అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులకు కూడా ప్రధాని మోదీ గారు pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మనకు ఆయన సంవత్సరానికి ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిది విడతల డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపారు. మరి ఇరవై విడత కింద రెండు వేల రూపాయలను రెండు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఇరవై విడత కింద pm కిసాన్ రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకుని ఉండాలి. మరి రైతులు ఏం చేసి ఉండాలి, ఏంటి ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ మరొకసారి మనకు అప్డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మరి రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఏం చేయాలనే విషయాన్ని మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి ఏం చేస్తే మనకు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బులు అందడం జరుగుతుందనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. తప్పకుండా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి మరొకసారి సిస్టమ్ చేసిన నేపథ్యంలో లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే ఈ మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే సమాచారాన్ని తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న దాదాపు కోటి మందికి పైగా రైతులకు ప్రధాని మోదీ గారు ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపారు. మరి ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అనేక పథకాలను అమలు చేస్తున్నాయి. రైతుల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తూ రైతులకు మేలు చేసే విధంగా డబ్బులను అయితే అందిస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు రైతులకు పెట్టుబడి సాయం కోసం ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కూడా ఆంధ్రప్రదేశ్లో అయితే అన్నదాత సుఖీభవ అని రాష్ట్ర ప్రభుత్వం తరపున, తెలంగాణలో అయితే రైతు భరోసా అని చెప్పేసి రెండు పథకాలు అందుబాటులో ఉన్నాయి. మరి ఈ పథకాలు అందుబాటులో ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మరింత మేలు జరిగే విధంగా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క పథకాలను అమలు చేస్తూ ఉంటే, ఇప్పటికే మన తెలంగాణలో అయితే రైతు భరోసా విడుదలైంది. వానాకాలం సీజన్కి సంబంధించి రికార్డు స్థాయిలో ఈసారి ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా రోజుకు ఒక ఎకరం రెండు ఎకరాలను లేకుండా రైతులకు ఒకేసారి కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకు అంటే దాదాపు ఇరవై ఎకరాలకు పైగా ఒక్కొక్క రైతుకు కూడా మేలు జరిగే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. మరి రైతులకు ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేస్తూ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మరింత మేలు చేస్తూ కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ యొక్క pm కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని ఎప్పుడో విడుదల చేయాల్సి ఉన్నా కానీ మనకు అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఇప్పుడు ఎటువంటి వాయిదా లేకుండా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ కింద ఏపీలో ఉన్నటువంటి దాదాపు నలభై ఏడు లక్షల మందికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి ఏడు వేల రూపాయలను ఈ ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది తారీఖుల్లో అందించబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఇప్పటికే మనకి ఏర్పాట్లు అయితే పూర్తి స్థాయిలో జరుగుతూ ఉన్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశాయన్నమాట. మరి దీంతో ప్రకారమే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఇక్కడ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా కేంద్ర ప్రభుత్వం మనకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. గత ఫిబ్రవరి నెలలోనే మనకు పంతొమ్మిది విడత pm కిసాన్ విడుదల చేసి రైతులకు మరింత మేలు చేసింది. ఇప్పుడు తాజాగా మనకు ఇరవై విడతను విడుదల చేసి రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇరవై విడత రెండు వేల రూపాయల విడుదలకు కూడా ఆదేశాలు జారీ చేసి వాయిదా పడుతూనే వస్తుంది. ఎందుకు వాయిదా వేస్తున్నారంటే ముఖ్యంగా చూసుకుంటే చిన్న చిన్న కారణాలే. మరి గతంలో రైతులు అప్లై చేసుకునేటప్పుడు ఆన్లైన్ ఆన్లైన్ కాకపోవడం వల్ల ఆ రైతుల వివరాలన్నీ కూడా మరొకసారి ఆన్లైన్ చేస్తున్నామని చెప్పేసి మనకి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి మరొకసారి ఆన్లైన్ చేస్తుండడం వల్ల లేట్ అయింది ఆ ప్రక్రియ అంతా కూడా, దానివల్ల లేట్ అయింది. మరి ఎటువంటి వాయిదా లేదు. ఇంకా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి ఇరవై విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ pm కిసాన్ మరియు రైతు భరోసా pm కిసాన్ కింద మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది, అనేక వాయిదాలు పడ్డాయి. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకి సాయాన్ని అందించేందుకు ఏర్పాట్లు చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క లిస్టు ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకొని లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనేది మీరే స్వయంగా తెలుసుకోవచ్చు. మరి వివరాలను కూడా అప్డేట్ చేసుకొని అప్డేట్ చేసుకుంటూ దాని ప్రకారం మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకాల ద్వారా లబ్ధిని పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు అదే పనికి డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అవకాశాన్ని కల్పించి దాని ప్రకారం ఇక్కడ రైతులకు డబ్బులు వేస్తున్నాయి. మరి ఈ నెల ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఖచ్చితంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నట్లు ఆదేశాలు అయితే అందాయి. ఖచ్చితంగా రైతులకు డబ్బులు వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు ప్రభుత్వం నుంచి మీకు వచ్చే సాయాన్ని నేను నేరుగా మీకు ఎలా పొందాలనే విషయాన్ని మీకు నేను వెల్లడిస్తూ ఉంటాను. తప్పకుండా ఈ విషయాన్ని స్పష్టం చేసింది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా. మరి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏపీలో ఉన్న రైతులకు ఈ నెల నుంచి కూడా మనకు అందడం జరుగుతుంది. ఈ నెల ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిది తారీఖుల్లో. మరి ఇంకొక ఇంకా ఎవరైతే తెలంగాణ రైతులు ఉన్నారో వారికి ఆల్రెడీ వానాకాలం రైతు భరోసా జమ అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనకు పిఎం కిసాన్ డబ్బులు జమ కాబోతున్నాయి. మరి పిఎం కిసాన్ కింద మీకు తప్పనిసరిగా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు వస్తాయి. లేకపోతే వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. ఈ యొక్క పిఎం కిసాన్ అనేది ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం టైం టు టైం విడుదల చేస్తూ ఉంటుంది పిఎం కిసాన్ అనేది. మరి ఈ పిఎం కిసాన్ పథకం ద్వారా కొన్ని లక్షల మంది రైతులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో లబ్ధి పొందుతూ ఉన్నారు. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం అనేక ఆదేశాలను అయితే జారీ చేస్తూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే పొందవచ్చు. మీకు ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం మీకు ఈ పిఎం కిసాన్ సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్నారు. అలాగే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఇవన్నీ కూడా చేసుకున్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆ రైతులందరికీ కూడా ఈ నెల పద్దెనిమిదో తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ఇరవై విడత అంటే ఇరవై విడత రెండు వేల రూపాయలనైతే విడుదల చేస్తారు. ప్రధాని మోదీ గారి బీహార్ పర్యటన సందర్భంగా ఆయన యొక్క పైసలను విడుదల చేసేందుకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఈ డబ్బులను వేసేందుకు ఆయన ఆమోదం తెలిపారు. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే అందుతాయన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే లేట్ అయింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు మేలు పొందాలి. అలాగే ఏపీలో ఉన్న రైతులు కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అన్నదాత సుఖీభవలో కూడా లిస్ట్లో మీ పేర్లు చెక్ చేసుకుంటే ఒకవేళ అన్నదాత సుఖీభవ లిస్ట్లో లేకపోతే అవకాశం ఉంది ఇప్పుడు అప్లై చేసుకోవడానికి. మరి ఏపీలో ఉన్న రైతులు ఒకసారి గమనించి అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో చెక్ చేసుకుని అందులో మీ పేరు ఉందో లేదో తెలుసుకుంటే, ఒకవేళ మీ పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, అర్హుల జాబితాలు అప్డేట్ అయిపోయాయి. ఒకసారి మీరు అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. పేర్లు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఏపీలో ఉన్న రైతులు అయితే పేర్లు లేకుండా ఉంటే ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి ఫోన్ చేసి మీరు వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. రైతు సేవా కేంద్రాల ద్వారా వెళ్ళొచ్చు, అలాగే ఇందులో కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇట్లా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ఇప్పటికే చాలా లేట్ అయింది. ఖచ్చితంగా రైతులన్నీ కూడా రైతులందరూ కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ pm కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటాయి. మరి పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఇరవై విడత డబ్బులను మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.